హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shyamala Vantillu. ఈరోజు ఈ వీడియోలో ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకుని ఈ డ్రై గులాబ్ జామ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పటి నుంచి అన్ని స్పెషల్ డేసే కదండి, వరుసగా వచ్చే ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వీటి కోసం మనం ఏదో ఒక స్వీట్ చేస్తూనే ఉంటాము. ఈసారి ఇలా కొత్తగా డ్రై గులాబ్ జామ్ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీ జామున్స్ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి గులాబ్ జామ్ మిక్స్ మొత్తం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేసేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలాగా కలుపుకొని దానిలోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ నెయ్యి యాడ్ చేసి కలిపేటప్పుడు కొద్దిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అరచేతితో ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే చక్కగా గుల్లగా వస్తాయి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా అరచేతితో ప్రెస్ చేసుకుంటూ చక్కగా మంచిగా కలుపుకొని ఇప్పుడు దానిపైన కొద్దిగా ఆ చేతికి నెయ్యి రాసుకుని ఆ ముద్దకి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెతో కవర్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని ఉంచుకోండి. ఈలోపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దానిలోకి పాకం రెడీ చేసుకోవటం కోసం ఒక one and half glass sugar తీసుకోవాలి. అలాగే అదే గ్లాస్తో one and half glass water తీసుకోవాలి. మనం గులాబ్ జామ్కి ఎలా అయితే పాకం పట్టుకుంటామో అలాగే పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఒక గరిటతో తిప్పుతూ షుగర్ మొత్తం కూడా కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. ఆ తర్వాత దీనిలోకి ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇంకొక రెండు నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. మనకి కొద్దిగా స్టిక్కీగా అంటుతున్నట్లుగా పాకం రావాలి. మనం చెక్ చేసి చూసినప్పుడు చేతికి కొంచెం స్టిక్కీగా అంటుకుంటుందండి. అలా వస్తే పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు జామూస్ని డీప్ ఫ్రై చేయటం కోసం స్టవ్ మీద బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము ఇవి జామూస్ రెడీ చేసుకుందాము. వీటి కోసం రెగ్యులర్గా మనం చేసుకునే గులాబ్ జాము సైజ్ కంటే కొద్దిగా పెద్ద సైజులో ఉండలు చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా హీట్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు. సిమ్లోనే ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వంగానే ఈ జామూస్ మొత్తాన్ని కూడా ఆయిల్లోకి వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఈలోపు మనం రెడీ చేసుకున్న పాకాన్ని ఒక వెడల్పాంటి గిన్నెలోకి తీసుకోవాలి. ఇరుగ్గా ఉన్న గిన్నెలో వేసుకుంటే మంచిగా పాకాన్ని పీల్చుకోవండి. అందుకని వెడల్పు గిన్నెలోకి పాకాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని వెంటనే వేడిగా ఉన్నప్పుడే ఈ పాకంలోకి వేసేసుకోవాలి. ఆయిల్లోంచి తీసి వెంటనే ఈ పాకంలోకి వేసుకోండి. ఇలా అన్నిటినీ కూడా పాకంలోకి యాడ్ చేసుకుని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక గంట తర్వాత పాకాన్ని పీల్చుకొని చక్కగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె పైన ఇలా చిల్లులు గిన్నెను పెట్టి దాంట్లోకి ఈ పాకంలోంచి తీసిన ఈ జాముస్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. పాకం లేకుండా ఉట్టి జాముస్ని దీంట్లోకి వేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేయండి. ఒక అరగంట పక్కన పెట్టేసి ఉంచితే ఏదైనా పాకం ఎక్సెస్ ఉంటే అదంతా కింద గిన్నెలోకి వెళ్ళిపోతుంది, జాముస్ డ్రైగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా ఒక కోకోనట్ పౌడర్ తీసుకోవాలండి. మనకి మార్కెట్లో కోకోనట్ పౌడర్ అవైలబుల్ ఉంటుంది. లేదు అంటే ఇంట్లో ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరిని మిక్సీ పట్టి పౌడర్ చేసుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి ఈ జామూస్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఆ పౌడర్ అంతా కూడా పట్టించుకోవాలి. ఇలా చక్కగా పౌడర్ అంతా స్ప్రెడ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా చేసుకునే ఈ జామూస్ అయితే రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక వన్ వీక్ పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. అదే బయట ఉంచేసేస్తే ఒక త్రీ ఫోర్ డేస్ ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉంటానండి. Thank you.